Hi, welcome to my channel. మరి Ather Rizta అయితే మరి టచ్ స్క్రీన్కి అప్గ్రేడ్ అయింది. ఈరోజు అయితే నేను సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ చేశాను. సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ అయితే చేసిన తర్వాత టచ్ స్క్రీను ఇది పని చేయట్లేదమ్మా. తర్వాత ఇది మీరు ఎవరైనా రిస్తా యూజర్స్ ఉంటే మరి దీన్ని చూసుకోవచ్చు ఒకసారి. ఈ జాయిస్టిక్ పని చేయట్లేదు, ఓన్లీ టచ్ స్క్రీన్ మాత్రం పనిచేస్తుంది. మీరు కొత్త వాళ్ళు ఉంటే మరి ఎవరైనా యూజ్ చేస్తుంటే మరి చూసుకోండి. Ather Rizta యొక్క ఇది టచ్ స్క్రీన్ అప్గ్రేడ్ అయిపోయింది. మీలో ఎంతమంది అప్గ్రేడ్ అయిందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇది డాక్యుమెంట్స్ అన్ని మీకు సెట్టింగ్స్ ఉంటాయి. ఇక్కడ సెట్టింగ్స్ ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తున్నాయి. సెట్టింగ్స్ క్విక్ అన్ని నార్మల్గా వచ్చేస్తున్నాయి ఈ టచ్ స్క్రీన్లో. మనకి రైడ్లో ఇక్కడ రైడ్ ఇవన్నీ స్మార్ట్ మోడ్, ఈకో మోడ్ ఇవన్నీ మీరు మార్చుకోవచ్చు కావాలంటే. ఇక్కడ కూడా ఎంత మన బ్లూటూత్ సెట్టింగ్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. కనెక్టివిటీ కింద వచ్చేసరికి ఇక్కడ బ్లూటూత్ కనెక్టివిటీ ఉంది. ఇది ఒకసారి చూసుకోండి. బ్లూటూత్ కనెక్టివిటీ సెట్టింగ్ మీరు ఇక్కడే షట్ డౌన్ కూడా చేయొచ్చు. ఇక్కడ ప్రొఫైల్ బటన్ ఉంది కదా, ఇక్కడ షట్ డౌన్ చేస్తే మీ వెహికల్ షట్ డౌన్ అవుతుంది. ఇది గమనించగలరు. Thank you, bye.